హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasu Mohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలా ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, కాలజ్ఞానం రాసిన గ్రంథాలను దాచిన స్థలం చింత చెట్టు కింద ఆయన రాసిన వారిని దాచారు అనేసి. ఇంకా దానికి కంటిన్యూషన్ బ్లాగ్ ఇది వచ్చేసి. ఇంకా అక్కడ నుంచి మేమైతే కనుక ravalakonda కు బయలుదేరాం. చెప్పాను కదా, బనగానపల్లెలోనే ఎంట్రన్స్లోనే ఈ చింతమాను మఠం ఉంటుంది. ప్లస్ ఇంకా కొంచెం ముందు పోతే మనకి ravalakonda అనేసి కమాం కనిపిస్తుంది అనమాట. బోర్డు రాసి మనకి పెద్ద అక్షరాలతో బాగా కమాం కనిపిస్తుంది. ఎవరైనా సరే ఈజీగా తెలుసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఒక టూ టూ త్రీ కిలోమీటర్స్ లోపలికి, అంటే కొండ కొండలాగా ఉంటుందన్నమాట. కొండలేకి రావాలి లోపలికి. రోడ్లు ఉంటాయి, మంచిగానే రావచ్చు అనమాట. ఏవి బస్సులు ఏవైనా కానీ, ఎనీ ఫెసిలిటీ ఏవైనా కానీ వస్తే కొండపైకి అయితే కనుక. ఇంకా మేము అక్కడి నుంచి ఆటోలో అయితే బయలుదేరాము. ఇంక ఇది వచ్చేసి మెయిన్ గుడి. కొత్తగా ఈ గుడిని కట్టారంట. ఇంతకుముందు నేను పెళ్ళైనప్పుడు ఒకసారి వెళ్ళాను, అప్పుడు పాత గుడి ఉండింది, చిన్న గుడి అనమాట. ఇప్పుడైతే డెవలప్మెంట్ బాగా చేశారండి. గుడి కూడా చాలా పెద్దగా ఉంది. ప్లస్ ఇంకా గోశాలలు చాలా ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ అయిందేమో నేను వెళ్ళి. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ మా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. అప్పుడైతే చిన్న గుడి, ప్లస్ ఒకటో రెండో గోశాలలు ఉన్నాయి, ఎక్కువ అయితే లేదు. ఇంకా ఇప్పుడైతే కనుక చాలా బాగా డెవలప్ అయిందని గుడి అయితే కనుక ఎంత పెద్దగా మనకి మంత్రాలయంలో ఉంటుంది కదా మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళడానికి. సో అదే యాజ్ it is అలానే ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. దగ్గర దగ్గర ఒక టెన్ మీటర్స్ అలా లోపలికి వెళ్తే మనకి మెయిన్ గుడి అనేది కనిపిస్తుంది బ్రహ్మంగారిది. అంటే బ్రహ్మంగారు అంటే మనకి బ్రహ్మంగారు బ్రహ్మంగారి మఠం ఐడియా ఉంటుంది కదా, ఒంటిపేట మిట్టమానిపల్లె నుంచి బ్రహ్మంగారి మఠం వెళ్తారు, అక్కడ ఉంటుంది. ప్లస్ ఇక్కడ వచ్చేసి బాలుని రూపంలో ఉంటారు మనకి. ఇక్కడ ravalakonda కానీ చింతమను దగ్గర కానీ బాలుని రూపంలో మనకి దర్శనం అయితే జరుగుతుంది బ్రహ్మంగారిది. ఇంకా ఇక్కడ కూడా గుడి అయితే చాలా పెద్దగా విస్తారంగా ఉంది కాక కొత్తగా కట్టారు కాబట్టి కొత్తగా ఓపెన్ చేశారంట. హోమం చేసినవి అవన్నీ అయితే దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ అలా అయిందంట ఓపెన్ చేసి, అంతే అంట. మేము వెళ్ళేసరికి మేము సమ్మర్ హాలిడేస్లో వెళ్ళామని చెప్పాను కదా. ఇక్కడైతే కనుక దేవుని దర్శనం చేసుకొని తర్వాత మేము గృహలోకి వెళ్ళాము. అంటే ఈ ravalakonda పైన ఆయన ఆవులు కాయడానికి వచ్చి ఒక గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం అనేది రాస్తారంట. అంటే ఆవులను కాసి ఆవుల కోసమే వెళ్ళేసి వస్తానని అచ్చమాంబకు చెప్పేసి ఈ ravalakonda కు వచ్చేస్తారంట. వచ్చిన తర్వాత ఆవులన్నిటినీ ఒక గిర గీసి గిరలో కూర్చోబెట్టి ఆయన గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసేవాడంట. ఈ ఒకరు చూస్తారంట ఆ విషయాన్ని, ఆవులను ఇలా అంటే వాటికి మేత ఇలా ఏమి లేకోకుండా వాటిని అలాగే ఒక గిరిలో కూర్చోబెట్టి ఆయన ఎక్కడికో వెళ్ళిపోతున్నాడని అచ్చమాంబకు ఎవరో చెప్తే ఆ అచ్చమాంబ ఒకరోజు ఆయన ఎమ్మటి వచ్చి ఏం చేస్తున్నాడు ఏవి అనేది అవన్నీ కనుక్కోవడానికి ఆయన అమ్మట వచ్చినప్పుడు ఆయన ఆవులన్నీ గిరలో వేసి ఈ గృహలోకి వెళ్ళేసి కాలజ్ఞానం రాసిన దృశ్యం అయితే ఆమె చూసి ఆయన అసలు రూపం చూసి కళ్ళు తిరిగి పడిపోతుందంట అండి. సో నాకు తెలిసినది మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, ఆయన కాలజ్ఞానం రాసే గృహ ఏది అంటే ఇదే అనమాట. ఇక్కడ కూడా టోకెన్ ఉంటుంది. Each one ten ten rupees fifteen rupees ఇచ్చాము ఆ రోజు కూడా మేము. అవి గుర్తులేదు నాకు, మ్యాక్సిమం టెన్ టు ఫిఫ్టీన్ రూపీసే అంతేను. ఇంకా ఇది వచ్చేసి లోపల బావి లోపల అసలు అంత లోపలికి ఆయన ఎలా వెళ్ళి రాశాడో ఏమో, నాకైతే కనుక ఇప్పుడు అనుకుంటే ఒళ్ళు అనేది జలకరపరుస్తుంది. ఇంకా బావి ఉంటుంది, బావిలో ఒక రావి చెట్టు ఉంటుంది. లోపలికి వెళ్ళాలండి అంటే దిగేసి బావి లోపలికి దిగేసి కొంచెం దూరము వంగుకుంటానే నడవాలి. మ్యాక్సిమం వంగుతూ వంగుతూనే నడవాలి. స్ట్రైట్గా నిలబడడానికి ఎక్కడో కొంచెం మాత్రమే స్ట్రైట్గా ఎక్కువ నిలవడానికి ఉంటుంది. ఇంకా ఆస్తమా పేషెంట్ ఇలా ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గానే వెళ్ళాలని చెప్పొచ్చు ఈ గృహలోకి అయితే. మెయిన్ ఎక్కడ అంటే గృహ లోపలికి వెళ్తాం కదా, అక్కడ చాలా డేంజర్ అండి. అంటే కొంచెం ఒక ఒకరు ఒక మనిషి అలా అన్నా కూడా పడిపోయే విధంగా ఉంటుంది. అది కాక ఆ రోజు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా బస్సెస్, సమ్మర్ అంటే మ్యాక్సిమం మాలలు వేస్తారు కదా, బ్రహ్మంగారి మాలలు సమ్మర్లోనే కదా, బ్రహ్మంగారి మఠం అయితే సమ్మర్లోనే జరుగుతాయి. అలాంటి మాలలు వేసిన వాళ్ళు ట్రావెల్ బస్సులు ఇలాంటివి అయితే చాలా వచ్చాయి. ఇంకా మేమైతే ఓల్డ్ పీపుల్స్ అదే ఇవి ఉంటారు కదా ముసలి వాళ్ళు అయితే, అంత ముసలి అయినా కూడా వాళ్ళు గృహ లోపలికి వెళ్ళి రావడానికి ఇబ్బంది అయినా కూడా చూడాలి అనే ఉద్దేశంతో అసలు మ్యాక్సిమం ముసలి వాళ్ళే వచ్చారండి ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే గిన. కొంచెం కష్టమే అనమాట గృహలోకి వెళ్ళాలి అంటే కనుక. ఒక దగ్గర మరి పూర్తిగా వంగుకొని దిగి వెళ్ళాలి. అక్కడ కొంచెం ఇంకా గృహలో నుంచి చూసాం కదా, ఇలా గృహలోకి వెళ్ళిన తర్వాత ఈ గృహలో నుంచి మహానందికి, యాగంటికి, బ్రహ్మంగారి మఠము ప్లస్ ఇలా పద్నాలుగు క్షేత్రాలకైతే దారులు ఉన్నాయంట ఈ గృహలలో నుంచి. ఇంకా మేము మొత్తం నా వీలైనంత వరకు నేను వీడియో షూట్ చేశాను. తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో అందువల్ల నేను ఇంకా ఓల్డ్ది పాత గుడి ఉంటుంది కదా అవి నువ్వు ఇంకా ఏమి నేను షూట్ చేయలేకపోయాను. లాస్ట్ ఇది చీకటి అయిపోయింది, అప్పటికే సిక్స్ అయిపోయింది మా దగ్గర అయితే కనుక అక్కడ ravalakondaలోనే. ఇంకా ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ వీడియో అంటే ఇది చాలా తక్కువ అనమాట, ఎయిట్ మినిట్స్ అలా ఉంది. సో చూసారు కదా, ఇదైతే కనుక కాలజ్ఞానం రాసిన గృహ అనమాట. ఈ గృహలో ఆయన బాలు రూపంలోనే ఉంటారు. ఇక మెయిన్ కాలజ్ఞానం రాసిన గృహ ఇదే అనమాట. ఈజీగా వెళ్ళొచ్చు, కాకపోతే కొంచెం నడుచుకుంటూ వంగుతూ వెళ్ళాలన్నమాట గృహలోకి. కొంచెం పిల్లలు ఇలా కొంచెం జాగ్రత్తగానే తీసుకెళ్ళాలి. మా ఆడపడుచు అయితే ముందుగానే చెప్తుంది, పిల్లలంతా జాగ్రత్తగా ఉండండి, ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. అది కాక ఆ గృహలో వాటర్ బాగా ఉందండి. వర్షం పడింది కదా, వర్షం పడినట్టుంది టూ డేస్ బ్యాక్ నుంచి. వాటర్ అనేది ఇంకా సోర్స్ బయటికి వెళ్ళేదానికి ఉండదు కదా, ఇంక ఎటువంటి అంటే గృహలలో వెళ్ళిపోవాలి కాబట్టి అలాగే ఉండింది. ఇంకా స్వామి దర్శనం చూడండి, ఇక్కడ ఇక్కడ ఆయన కూర్చొని కాలజ్ఞానం రాసేవాడంట. ఆయన కాలజ్ఞానం ఎక్కడ రాశారో అక్కడే ఆయన విగ్రహాన్ని ప్రదర్శించారు. ఇంకా ఇక్కడ కూడా బాలుని రూపంలోనే ఉంటారు.
బ్రహ్మంగారు ఇక్కడ కూడా బాల రూపంలో ఉంటాడు. ఇక్కడ రాస్తూ ఉంటే అచ్చమాంబ ఆ బావి లోపలికి వచ్చి చూస్తుందన్నమాట, ఏం చేస్తున్నాడు ఈయన అనేసి. చూస్తే అప్పుడు ఆయన దివ్య రూపాన్ని చూస్తే ఆమె కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తారు.
ఇంతేలే, ఇంక అయిపోయిందిలే. ఇదే ఇటు ఇటు ఇదో ఇదో ఇదో
ఏముంది?
కొలను కొలను స్వామివారు
పొలం అంటే పొలం ఆ నీళ్ళు బాయా ఏ బాయిలో పడరు
కొ- వస్తా నీళ్ళు బావి. ఉమ్. జాగ్రత్త మా మీరు.
నీళ్ళు కావాలి కదా వాడతలే.
ఉమ్.
ఇటు పోతే శ్రీశైలానికి దారంట.
శ్రీశైలం దారంట. మరి పోయే వాళ్ళు ఉంటారు మా జనాలు.
పద ఎడతారు. ఊపిరి ఆడదు వదినే.
ఆ?
ఇది ఆడుతుంది మన ఊపిరి ఊపిరి ఆడదు. ఇది చూద్దాం ఒక్కరోజు.
ఉన్నారండి సైడ్ రా కొంచెం కాంచున్నత
ఏడంది మా దారి లేదు.
కానీ ఇంకా వాడిని.
ఇంకా ఇదైతే చూస్తారు కదా, బావి అంటే కొలను అనమాట. ఆయన ఈ గృహలోకి వచ్చినప్పుడు ఆయన ఉపయోగించుకున్న బావి, అంటే వాటర్ తాగడానికి ఆయన కోసము ఆ బావి అయితే అక్కడ కొలను అనేది ఆయన ఉపయోగించేవాడంట ఈ లో గృహ లోపలికి వచ్చినప్పుడు. సో ఇప్పుడు ఎప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ బావిలో ఎప్పటికీ నీళ్ళు ఉండే ఉంటాయంటండి. ఈ గృహలో చెప్పాను కదా, యాగంటికి, శ్రీశైలం ఇలా అన్నిటికీ గృహల నుంచి పద్నాలుగు క్షేత్రాలకు అయితే దారి ఉందంట. సో వెళ్తారని అంటే ఊపిరి ఆడదు కదమ్మా, ఎలా వెళ్తారా అని అంటున్నారు అక్కడ వాళ్ళు చాలామంది అడిగిన దగ్గర నుంచి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే గిన ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు bye bye, take care friends.